నాకు ఒక డ్రీమ్ ఉంది, ఒక ఓన్ షాప్ బిజినెస్ పెట్టాలనుకుని చాలా రోజులు ట్రై చేశాను. సో ఫైనల్గా ఎలా పెట్టాలి ఏంటి అనేది చాలా రకరకాలుగా ఆలోచించి ఫైనల్గా ఒక డిసిషన్ తీసుకున్నా, అదే కంటైనర్లో పెట్టాలనుకున్నాను. సో దానికోసం చాలా చోట్ల తిరిగి 2-3 నెలలు చాలామందిని అడిగి చూసి, యూట్యూబ్లో చూసి, అటు చూసి చూసి చాలా రీసెర్చ్ చేసుకున్నా. ఫైనల్గా డిసైడ్ అయ్యాను. సో నా షాప్ అనేది రెడీ అయింది. సో ఒక ప్లేస్ చూసి పెట్టాను. సో చాలా ఇబ్బందులు పడ్డాను, బట్ నేను ఫైనల్గా రీచ్ అయ్యాను. సో ఫస్ట్ డే పూజ కూడా చేసుకున్న ఫ్యామిలీతో హ్యాపీగా. సో మీకు కూడా ఎవరికైనా బిజినెస్ చేయాలని ఉంటే ఎలా చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఫైనల్గా నేను నా షాప్ అనేది రెడీ చేయడం జరిగింది అండ్ పూజ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో ఓపెనింగ్ అనేది ఒక రోజు పెట్టుకున్నాను.
Got this feeling calling, hey baby. Got this feeling burning in my mind. Got this feeling calling, hey baby. Got this feeling calling, hey baby.
So ఫైనల్గా నా షాప్ రెడీ అయిపోయింది. స్టిక్కరింగ్ అండ్ స్టాక్స్ అన్నీ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ చేసుకొని రెడీ చేసుకున్నాను. సో నెక్స్ట్ షాప్ పెట్టిన ఒక 1 మంత్ తర్వాత సో ఫెస్టివల్ వినాయక చవితి కూడా వచ్చింది. సో వినాయక చవితి పూజలు అన్నీ విగ్రహం పెట్టుకొని సో నిష్టగా పూజ అనేది చేసుకున్నాను.
Got this feeling burning in my mind. Got this feeling calling, hey baby. Got this feeling burning in my mind. Got this feeling calling, hey baby. Got this feeling burning in my mind. Got this feeling
so ఫైనల్గా నా షాప్ రెడీ అయిపోయింది. సో సెల్లింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో కస్టమర్ వాకింగ్ అనేది నిదానంగా పెరుగుతూ వచ్చింది. సో ఫస్ట్లో అనేది కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి తర్వాత కస్టమర్కి అనేది సెల్లింగ్ అనేది కస్టమర్ ఫిదా అయ్యేలాగా యాక్సెసరీస్ ఎలా అమ్మాలని చూపించాను. సో అవుట్పుట్ అనేది క్లియర్గా చూపించా, ఎక్స్ప్లెయిన్ చేశా. అండ్ అలాగే సర్వీస్ కూడా మన దగ్గర అనేది కస్టమర్ హ్యాపీగా ఉండాలని రిపేరింగ్ కూడా తక్కువ కాస్ట్లో ఈజీగా సింపుల్గా ఉండేలాగా నీట్గా చేసి ఇవ్వడం, కస్టమర్ హ్యాపీగా ఉండేలాగా చేశాను అనమాట. సో ఇది అనమాట నా జర్నీ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నా జర్నీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.